జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
KUMBHA RASI వారు జీవితంలో అదృష్టవంతులుగా మారాలంటే ఏ రత్నాలు ధరించాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ గ్రహాలను పూజించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి KUMBHA RASIలో జన్మించిన వారికి ప్రారంభ జీవితం అంతా కూడా ఇంచుమించుగా ముప్పై ఆరో సంవత్సరం వచ్చేంత వరకు కూడా అత్యంత ఒడిదుడుకులతో కూడుకొని ఉండడం జరుగుతుంటుంది. సో దానికి కారణం మనం పరిశీలిస్తే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి కుజ మహాదశ సుమారుగా మూడు మూడున్నర సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు కూడా రాహు దశ, దాని తర్వాత పదహారు సంవత్సరాలు కూడా గురు మహాదశ నడుస్తూ ఉంటుంది. అంటే వరుసగా వచ్చినటువంటి మూడు దశలు కూడా సుమారుగా ముప్పై ఆరు సంవత్సరాలుగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారికి ముప్పై ఆరో సంవత్సరం వచ్చేంత వరకు కూడా లైఫ్ సెటిల్మెంట్ అన్నది ఇంచుమించుగా కష్టం అవుతుంటుంది. ఎవరికో కొందరికి తప్ప అందరికీ కూడా ఇబ్బంది ఉంటుంది. దాని తర్వాత నాలుగవ దశగా ప్రారంభమైనటువంటి శని మహాదశలో లైఫ్ సెటిల్మెంట్ అవ్వడం జరుగుతుంది. సుమారుగా పంతొమ్మిది సంవత్సరాలు జాతకుడు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ శతభిష నక్షత్రంలో జన్మించిన ఇదే పరిస్థితి రెండు మూడు సంవత్సరాలు ముందు సెటిల్ అవ్వచ్చు. సో ఈ దశల ప్రభావం జరుగుతున్నప్పుడు అంటే మరి ఈ బాల్యంలో వీళ్ళకి దశలు జరుగుతుంటాయి కాబట్టి మరి ఈ జాతకుల యొక్క తల్లిదండ్రులు ఈ జాతకుడికి ఈ రాహుదశ జరుగుతున్న సమయంలో లేదంటే కుజ దశలో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ దశకు సంబంధించినటువంటి పరిహారాలు చేయించడం, తగు విధంగా ఆ ఆ నక్షత్రాలకి శాంతి చేయించడం కానీ, తగు విధంగా ధర్మ ఈ దానాలు ఇప్పించడం కానీ, జాతకుడిని ఆ విధంగా ఆ గ్రహాల అనుకూలంగా విద్య నేర్పించడం కానీ మొదలగు కార్యక్రమాల వల్ల జాతకుడిని అభివృద్ధి పరంగా తీసుకెళ్ళవచ్చు. అదే బాల్యంలో సరైన శ్రద్ధ పెట్టలేనప్పుడు పిల్లల మీద కంప్లీట్గా వీళ్ళు సరైనటువంటి క్రమశిక్షణ నడవడిక లేకపోవడం వల్ల ఎవరికైనా బాల్యంలో రాహు దశ వస్తే, అంటే ఇంచుమించుగా పద్దెనిమిది ఇరవై సంవత్సరాల లోపు ఎవరికి వచ్చినా కూడా కంపల్సరీగా వాళ్ళ లైఫ్ స్ట్రగుల్ ఎదుర్కోవడం జరుగుతుంది. ఎందుకంటే కుటుంబంలో ఒకరికి రాహు ఉంటే ఇంట్లో వాళ్ళకి కూడా ప్రభావం ఉంటుంది, ఒకరికొకరికి అనుకూలత ఉండదు. ఈ అనేక రకాల చికాకుల వల్ల జాతకుడి యొక్క ఫౌండేషన్ అంటే బాల్యంలో జరుగుతున్నటువంటి ఎడ్యుకేషన్ దెబ్బతింటూ ఉంటుంది. దాని తర్వాత ఎప్పుడైతే ఇక్కడ పునాది దెబ్బతిన్నదో తర్వాత లైఫ్ అంత అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఎక్కువ శాతం ఈ స్ట్రగుల్ ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా ఈ జాతకుల మీద పెద్దవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ శ్రద్ధ పెట్టి ఒక విధమైనటువంటి పర్యవేక్షణలో జాతకులను పెంచితేనే అనుకూలంగా ఉంటుంది. సో ఒక వీళ్ళ వ్యక్తిగతంగా వీళ్ళ జీవితంలో అభివృద్ధి చెందాలంటే వీళ్ళకి ఏంటంటే తరచూ ఉద్యోగంలో స్టెబిలిటీ ఉండదు బిగినింగ్ ఆఫ్ the లైఫ్లో. అంటే దశమాధిపతి కుజుడు తృతీయాధిపత్యం కూడా రావడం వల్ల, కుజుడు ఈ లగ్నానికి రాశికి శత్రుగ్రహం అవడం వల్ల ప్రారంభంలో వచ్చిన ఉద్యోగం ఏది నిలబడదు. దాని తర్వాత రెండు మూడు ఉద్యోగాలు మారడం, ఈ విధంగా బిగినింగ్లో ఉద్యోగాలు ఇబ్బంది పడుతుంటాడు. వ్యయాధిపతి కూడా శని అవడం వల్ల పెద్ద సేవింగ్స్ కూడా ఉండవు. ఈ కారణం వల్ల జాతకుడు మరి ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా వీళ్ళు ధరించవలసినటువంటి ఉంగరం, అంటే ఉంగరం ధరించినంత మాత్రాన లైఫ్ దారిలో పడుతుందని చెప్పడం మా ఉద్దేశం కాదు. కొంత మార్గాన్ని మంచి మార్గంలో వెళ్ళే విధంగా ఈ ఉంగరం సహకరిస్తుంది. దానికి మీరు ఆ మార్గంలో వెళ్ళినప్పుడు, క్రమశిక్షణతో ఉన్నప్పుడు, ఎటువంటి ప్రలోభాలకి వ్యసనాలకి లొంగకుండా ఉన్నప్పుడు, అంటే సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ ఈ కుంభరాశి కుంభలగ్నం వారి యొక్క పతనానికి లేదంటే ఇబ్బందులకు కారణం ఏంటంటే వీళ్ళకి పరోపకార గుణం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ దగ్గర లేకపోయినా ఇతరులకి బాగా ఉపయోగపడుతుంటారు. వాళ్ళని ఏదో ఉద్ధరిద్దామని అప్పు చేసి వాళ్ళకి పెట్టుబడి పెడుతుంటారు. రెండు ఏంటంటే ఇతరులని చేరదీసి వాళ్ళని పెంచుతూ ఉంటారు, వాళ్ళ అభివృద్ధికి కారణం అవుతుంటారు. అది ఏ కారణమైనా అవ్వచ్చు. దాని తర్వాత ఈజీ మనీ కోసం అలవాటు పడి ఏదో share market, online games, betting దానికి పాల్పడుతూ ఉంటారు. అలాగే ఏదో ఒక బలహీనతకి, ఏదో ఒక వ్యసనానికి లోనవుతుంటారు. ఎందుకంటే ఇదే నా రాశిలో ఈ శతభిష నక్షత్రం రాహు నక్షత్రం ఉండడం వల్ల మరి ఏదో ఈ గుట్ గుట్కా నవ్వడం, స్మోకింగ్, సో ఎనీహో ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ కూడా లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఈ మైనస్ నుంచి బాల్యంలో తప్పుపడే విధంగా మంచి మార్గంలో వెళ్తే వారికి ఉపయోగపడే ఉంగరం బ్లూ సఫైర్ నీలం అనే ఉంగరం వెండిలో చేయించుకొని కుడి చేయి మధ్య వేలికి ధరించడం మంచిది.
అలాగే కొన్ని సందర్భాల్లో అష్టముఖి రుద్రాక్ష కంప్లీట్గా ఎవరైతే కుంభరాశిలో శతభిష నక్షత్రంలో జన్మించారో వారు ఎనిమిది ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష వెండి చైన్లో ధరించడం వల్ల మెడలో, లేదా ఖాళీగా వెండి చైన్ మెడలో వేసుకున్నా సరే రాహుగ్రహం అనుగ్రహానికి వచ్చే అవకాశం ఉంది. లేదా గోమేధికం అనే ఉంగరాన్ని కూడా వెండిలో తయారు చేసి కుడి చేయి మధ్య వేలికి ధరించడం వల్ల కూడా కొంతవరకు ఫలితం ఉండే అవకాశం ఉంది. సో ఇది తప్ప వీరికి వేరే ఆల్టర్నేట్ అనేది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు పగడం, ముత్యం, అలాగే కెంపు ఉంగరాలు ధరించడం అనేది అంత అనుకూలం కాదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో గురు మహాదశ జరుగుతున్నప్పుడు కనక పుష్యరాగం అంటే ధన లాభాధిపతి కాబట్టి కనక పుష్యరాగం ఉంగరం వేసుకోవడం వల్ల ఆర్థిక పరంగా అనుకూలించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ఉంగరాన్ని కూడా ఖచ్చితంగా ధరించవచ్చు. సో మిగతా ఉంగరాలు ధరించకపోవడం మంచిది. అంటే ఈ కుంభరాశి వారికి ఉంగరం కన్నా రుద్రాక్ష బాగా అనుకూలిస్తుంది కాబట్టి ఒక రేరుగా దొరికే ఈ అష్టముఖి రుద్రాక్ష ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ జీవితంలో సక్సెస్ వస్తుంది. వీళ్ళకి సొంత ప్రాంతంలో కన్నా విదేశంలో, దూర ప్రాంతంలో, తల్లిదండ్రులు ఉన్న ప్రదేశానికి దూరంగా వెళ్ళినప్పుడు జీవితంలో సక్సెస్ పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళ యొక్క అభివృద్ధికి ఏదో బలహీనత కారణం అవుతుండదు. వాటిని వదిలి కొంత దూరంగా విదేశం, ఇతర రాష్ట్రానికి వెళ్ళలేకపోతుంటారు. ఆ అటాచ్మెంట్లో ఆ బంధాల్ని వదులుకొని మీ కొరకు మీరు ఆలోచించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇక జీవితంలో మనం ఎందుకు ఉపయోగపడటం లేదు, ఇక మనం ఏది చేయలేకపోతున్నాం, చేసినా కూడా ఎవరు సహకరించడం లేదు అన్నటువంటి విషయంలో మరి జాతకులు కొంతమంది సరైనటువంటి ఆహారం, బట్టలు కూడా లేక ఇబ్బంది పడుతున్న వారికి ఒక రెమెడీ కొంత భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల ఖచ్చితంగా బాగుపడే అవకాశం ఉంటుంది. ఇది కేవలం ఎనిమిది రోజులు చేయవలసి ఉంటుంది. జాతకుడు ఆ ఎనిమిది రోజులు కూడా భూసైనం అంటే భూమి మీద ఏదో సాపొత్తు దుప్పడేసి పడుకోవచ్చు. ఒక నలుచదరంగా ఉన్నటువంటి నలుపు రంగు క్లాతు, దాంట్లో ఒక రెండు చెంచాలు నల్ల నువ్వులు, ఏదో ఒక రూపాయి కాయిన్ ఏదో ఒకటి అందులో వేసి దాన్ని ఒక పొట్లంగా తయారు చేసి తల కింద పెట్టుకొని ఆ భూమి మీద పడుకోవడం పడుకోవలసి ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అవ్వకుండా నాలుగున్నర ఐదున్నర మధ్యలో లేచి ఆ పొట్లాన్ని చేతి పట్టుకొని డైరెక్ట్గా నాలుగు రోడ్లు ఉండే కూడల్లో దాన్ని విడిచిపెట్టి వెనక్కి తిరగకుండా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని మళ్ళీ మీ పనులు మీరు చేసుకోవడం. ఈ విధంగా ఎనిమిది రోజులు చేయడం. ఆ ఎనిమిది రోజులు కూడా మరి ఎటువంటి నియమాలుగా ఉండడం, ఎటువంటి వ్యసనాలకు కానీ మామూలుగా భోజనం చేసే విధంగా నియమంగా ఉండడం, అదే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎటువంటి నియమం పాటిస్తారో కేవలం ఎనిమిది రోజులు ఆ నియమాన్ని పాటించడం, వీలైతే ఆ ఎనిమిది రోజులు కూడా విష్ణు సహస్రనామం కానీ హనుమాన్ చాలీస కానీ పారాయణ చేసుకుంటే తరతరాలుగా అంటే సంవత్సరాలుగా వేధిస్తున్నటువంటి ఈ శని ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు. ప్రస్తుతం మరి ఈ కుంభరాశి వారి జన్మశని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళు తప్పకుండా బాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలి. ఇది ఏదో బాగా కోసం బాగున్న వాళ్ళ చేత మొత్తం ఇబ్బంది పడతారు. అందువల్ల ఏంటంటే బాగా ఇంకా ఎందుకు పనికిరాని స్థితిలో ఈ పరిహారం చేసుకుంటే ఉపయోగపడుతుంది తప్ప ఇదేదో బాగుందని అందరూ చేసే రెమెడీ కాదు. ఖచ్చితంగా మాత్రం ఇటువంటి వాళ్ళు మాత్రమే చేయడం వల్ల వాళ్ళ యొక్క ఎనిమిది రోజుల తర్వాత వాళ్ళకి ఒక మంచి మార్గం కనబడుతుంటుంది, ఒక మంచి అభివృద్ధి తప్పక వీరి జాతకంలో ఉంది. నిరంతరం ఈ రాశి వారు మరి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. స్వస్తి.